ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలిత సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే మొదటిగా చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఏడు వందల రెండు నామము సర్వగా, మూడు అక్షరముల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సర్వగాయన్ మహా అని చెప్పాలి. సర్వ సర్వదేశ కాలములందు గా అంతర్యామిగా నుండునది. అమ్మవారు ఉన్నది అని ఒకడన్నా, అమ్మవారు లేదు అని ఇంకోడన్నా ఆ ఇద్దరు అమ్మవారిని స్మరించినట్లే, అమ్మవారు ఉన్నట్లే. అమ్మవారు సర్వత్రా సర్వకాలాల్లోనూ అంతర్యామిగా ఉంటుంది. అన్నిటా ఉంటూ అన్నిటినీ గమనిస్తూ అన్నిటిలోనూ చరిస్తూ ఉంటుంది. అమ్మవారి దేశకాల పరిచ్ఛిన్న లక్షణమే ఈ సర్వగా అన్న నామాన్ని కూడా నిర్ధారిస్తుంది. అన్ని జీవజాతుల్లోనూ, అన్ని వస్తువులలోనూ, అన్ని ప్రదేశాల్లోనూ ఉండేదే అమ్మవారు. అందుకే ఆమె సర్వగా సర్వత్రగా కూడా అవుతుంది. సర్వదేశ కాలములందు అంతర్యామిగా ఉండునది అని ఈ నామాన్ని మనం అర్థం చేసుకోవాలి. శ్రీమాత్రే నమః. సర్వగా తదేవ సర్వగః సర్వం వాస్తుమాత్రం గచ్చేతి అభేదాన ప్రాపణ్యోత్తితి సర్వగా అంతత్యం తద్వే తద్విధాన ఢ తదుక్తం వరాహపురాణే సృష్టినామికాం శ్వేతపర్వతే తపశ్చరంతిం ప్ర ప్రతిబ్రాహ్మణవరం వ్రియాత్యం ఇత్యుక్తే దేవ్యా వచనం. భగవన్నానేకదేశాహం నోత్సాహాయే స్థాతుమంజసా హతోర్థం త్వాం వరం యచే సర్వగత్యత్యమాభిసతి ఏవముక్తస్తదా బ్రహ్మసృష్ట్యే దేవత్య ప్రజాపతిః ఉవాచ సర్వరూపే త్వం స్వ సర్వగాసి భవిష్యసి ఇతి. ఆత్ర సర్వగాత్వ వివరణో రూపస్య సర్వరూపే ఇతి సంబోధన్యస్య సర్వభిన్నే ఇత్యర్థకాత్యత్ పరికరాకులారాంకరః. సర్వభిన్నత్వం చ సిద్ధేమేత్వాసిత్యుక్తం అత ఏవ సద్యత్వోద్యకాస్య భవిష్యసిత్యస్య సర్వక్షేత్రేషు తవ సగుణమూర్తయో భవిష్యతి ఇత్యపరత్వం. అత సర్వక్షేత్రేషు విద్యమానేత్యపాహర్త సర్వంతర్యామినితి వః ఈదృశ్యర్థత్రయమభిప్రేత్య ఉక్తం దేవీ పురాణే దేవ్యా వా ఏష సిద్ధాంత పరమార్థో మహామతే. ఏషా వేదశ్చ యజ్ఞశ్చ సర్వేశ్చైవ న సంశయః దేవ్యా వ్యాప్తమిదం సర్వం జగత్స్థావర జంగమం ఈడ్యతే పూజ్యతే దేవి అన్నపానాత్మికా చ సా సర్వత్ర శంకరీ దేవి తనుభిర్నమభిశ్చ సా వృక్షేశ్వరీయం తథా వాయోశ్చ సర్వగా ఏవం విద్యాస్యో దేవి సదా పూజ్యా విధానతః ఈదృశం వేత్తి యస్యానాం సా తస్యామేవ లీయతే ఇతి. సర్వగా అన్ని వస్తువులయందు అభేదం పొంది ఉన్నది. సకల స్థూల స్వరూపములను అభేదముగా పొంది సకల స్వరూపములతో అభేదమును సకల స్వరూపములందు అంతర్యామిగా ఉంటుంది అమ్మవారు. అన్ని వస్తువులతో అభేదనమును పొంది ఉన్నది. సర్వగా శబ్దంలోని గ అనునది గం గతహో అను ధాతునకు అంతత్యంత అను సూత్రంచే డా ప్రత్యయమును చేసి గంలోని టీ లోపము చేయగా గ ప్లస్ ఆ గ అగును. దేవి అన్ని వస్తువులందు అభేదమును పొంది ఉన్నదని వరాహ పురాణంలో గలదు. సృష్టి అయిన దేవి శ్వేత పర్వతమందు తపస్సు చేయుచుండగా త్రిమూర్తులలోని బ్రహ్మదేవుడు సృష్టితో ఇట్లనెను: ఓ సృష్టిదేవి, నీ తపస్సునకు నేను సంతోషించితిని. నీకు ఏ వరం కావలెనో కోరుకొనుము అని చెప్పగానే సృష్టిదేవి బ్రహ్మతో ఇట్లు పలుకదొడగెను. ఓ భగవంతుడా, నేనొక ప్రదేశమందు ఉండజాలను, అన్నిటినీ పొంది ఉండెదను, అది నా కోరిక అని తెలుపగానే బ్రహ్మదేవుడు ఓ సర్వరూపిణి, నీవు అన్నిటినీ పొంది ఉంటివి, పొంది ఉండగలవు అని వరమిచ్చెను. వరమిచ్చినప్పుడు బ్రహ్మదేవుడు సర్వరూపాయని దేవిని సంబోధించెను. అన్నిటినీ పొంది ఉన్న దానవు అనియే దానికి అర్థము. అన్నిటితో అభేదమును పొందినదని భావము. ఏ అభిప్రాయమును వరముగా ఇయ్యదలచెనో ఆ అభిప్రాయము గల శబ్దము తోడనే దేవిని సంబోధించెను. కనుక సభాభిప్రాయ విశేషమగుటచే ఇచ్చట పరికరాంకురాంకారము గలదని సర్వగా అసి అన్నిటితో అభేదనము పొందిన దానవు అయితివని దీనిలోని అసి అయితివి అను పదముచే సర్వభిన్నత్వాది వరకే ఉన్నదని తెలియుచున్నది. సర్వగా భవిష్యసి అన్నిటినీ పొంది ఉండగలవు అను వాక్యంలోని భవిష్యసి కాగలవు అను పదముచే సర్వగత్వము కాగలదని తోచుచున్నది. అనగా అన్ని క్షేత్ర శరీరములందును నీ సగుణ స్వరూపములు ఉండగలవని తాత్పర్యము. వీనన్నిటిని బట్టి సర్వరూప అను సంబోధనచే అన్ని శరీరములందున దాన అని అర్థం వచ్చునది అని, లేదా అన్ని ప్రాణులందు అంతర్యామి రూపమున ఉన్నదని అర్థము. సర్వగా అను నామమునకు సర్వరూప అనున్నది పర్యాయ పదము. అనగా ఈ రెండు ఏకార్థ బోధకములని అర్థము. మొత్తం మీద ఒకటి అన్నిటితో అభేదము పొందియుండుట, రెండు అన్ని శరీరములందు సగుణ స్వరూపంతో ఉండుట, మూడు అంతర్యామి రూపముగా ఉండుట అను మూడు అర్థముల లీనము నామమునకు వచ్చినవి. దేవి పురాణములో ఈ అర్ధత్రయం ఉద్దేశించి ఇట్లు తెలిపెను. అందుచే ఓ బుద్ధిమంతుడా, దేవి సిద్ధాంతం ఇది. వేదములు, యజ్ఞములు, స్వర్గము అన్ ఇవన్నీ దేవియే, సంశయము లేదు. ఇది అభేద రూపము. స్థావర జంగ్ జంగమాత్మకమైన ఈ జగత్తునంతను దేవి వ్యాపించి ఉన్నది. ఇది అంతర్యామిత్వము అన్నపాన స్వరూపురాలుగా స్తుతింపబడుచున్నది, పూజింపబడుచున్నది. వృక్షము, భూమి, వాయువు, ఆకాశము, ఉదకము, అగ్ని వీని అంద అంతటను నామ రూపములతో వ్యాపించి ఉన్నది. ఇది అన్నిటి అందలి స్థూల రూపము. ఇట్టి దేవి ఎల్లప్పుడూ శాస్త్ర ప్రకారము పూజింపదగినది. ఈ దేవి ఇట్టి త్రివిధ స్వరూపములతో అంతటా ఉన్నదని తెలుసుకొనినవాడు ఆ దేవి యందు లయించుచున్నాడు, పరమాత్మతో కలియుచున్నాడని అర్థం. ఇది మూడు అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. తప్పకుండా లైక్ ఇవ్వండి. శ్రీమాత్రే నమః.